Welcome to Prabhat News. హీరోయిన్ల డ్రెస్సింగ్ పై శివాజీ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. హీరోయిన్ల అందం చీరలోనే ఉంటుందని, విప్పుకుంటే రాదని ఆయన పేర్కొన్నారు. నేటి హీరోయిన్లు మహానటి సావిత్రి, సౌందర్యలను చూసి నేర్చుకోవాలని ఆయన హితవు పలికారు. ఎప్పటికప్పుడు వివాదాస్పద వ్యాఖ్యలతో వార్తల్లో నిలిచే నటుడు శివాజీ మరోసారి తీవ్ర చర్చకు కారణమయ్యారు. ఇటీవల కోర్టు చిత్రంలో మంగపతి పాత్రకు ప్రశంసలు అందుకొని మళ్లీ ఫామ్ లోకి వచ్చిన శివాజీ తాజా చిత్రం దండోరా ప్రీ రిలీజ్ ఈవెంట్ లో చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో దుమారం రేపుతున్నాయి. హీరోయిన్ల డ్రెస్సింగ్ స్టైల్ పై స్పందించిన శివాజీ, నేటి తరం నటీమణులు పద్ధతిగా ఉండాలి, నిజమైన అందం చీరలోనే ఉంటుంది, విప్పుకోవడంలో కాదు అంటూ చేసిన వ్యాఖ్యలు తీవ్ర అభ్యంతరాలకు దారితీశాయి. ముఖ్యంగా ఈ వ్యాఖ్యల సందర్భంగా ఆయన ఉపయోగించిన పదాలు మహిళలను అవమానించేలా ఉన్నాయని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఈ వ్యాఖ్యలపై సోషల్ మీడియాలో రెండు వర్గాలు స్పష్టంగా తమ అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు. ఒక వర్గం శివాజీ మాటలకు మద్దతిస్తూ సాంప్రదాయం, సంస్కృతి గురించి మాట్లాడడంలో తప్పేం లేదు అని వాదిస్తుండగా, మరో వర్గం మాత్రం ఇది వ్యక్తిగత ఎంపికపై దాడి, మహిళల స్వేచ్ఛను కించపరచడమే అంటూ తీవ్రంగా ఖండిస్తుంది. సూటిగా చెప్పాలంటే ఇది అభిప్రాయం వ్యక్తీకరణ కాదని, అసభ్య పదజాలంతో చేసిన నైతిక బోధన అని విమర్శకులు అంటున్నారు. సినీ వేదికపై నిలబడి ప్రజాదరణ ఉన్న వ్యక్తులు మాట్లాడేటప్పుడు బాధ్యత ఉండాలనే ప్రశ్న మళ్లీ తెరపైకి వచ్చింది. ఆయన వ్యాఖ్యలు మాత్రం ఇప్పటికే చిత్ర పరిశ్రమలోనూ సోషల్ మీడియాలోనూ పెద్ద చర్చకు దారితీశాయి.
ఈ అంశంపై పలువురు హీరోయిన్లు మా అసోసియేషన్కు ఫిర్యాదు చేశారు. వాయిస్ ఆఫ్ ఉమెన్ పేరుతో మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ అధ్యక్షుడికి 100 మందికి పైగా మహిళలు ఆర్టిస్టులు లేఖ రాశారు. వెంటనే శివాజీ బహిరంగంగా క్షమాపణ చెప్పాలని వారు డిమాండ్ చేశారు. సినీ ప్రముఖులు నందిని రెడ్డి, సుప్రియ యార్లగడ్డ, స్వప్న దత్, మంచు లక్ష్మి, ఝాన్సీ లక్ష్మి పేరిట ఆ లేఖను విడుదల చేశారు. గాయని చిన్మయి, నటి అనసూయలు శివాజీ సలహాలు మాకు అక్కర్లేదని పేర్కొన్నారు. ఇదిలా ఉండగా తాను శివాజీ తరపున క్షమాపణ చెబుతున్నట్లు సినీ హీరో మంచు మనోజ్ ఎక్స్ వేదికగా పేర్కొన్నారు. వాస్తవానికి హీరోయిన్లపై గతంలోనూ పలువురు ఆర్టిస్టులు చాలా దుర్మార్గమైన వ్యాఖ్యలు చేశారు. అగ్ర నటుడు బాలకృష్ణ, క్యారెక్టర్ ఆర్టిస్ట్ చలపతిరావు, ఇంకా పలువురు నటులు బహిరంగంగానే హీరోయిన్ల పట్ల అత్యంత నీచమైన పదజాలాన్ని వాడారు. ఒకవైపున సినీ ఇండస్ట్రీలో పురుష అహంకారం ఆధిపత్యం కొనసాగుతూ ఉంది. ఇది నిత్య సత్యం. కార్పొరేట్ సమాజంలో తమ వ్యాపారం కోసం కాసులు కురిపించడం కోసం మహిళలను తోలుబొమ్మలుగా మార్చిన విషయం తెలిసింది. ఈ అంశంపై తప్పనిసరిగా చర్చ జరగాల్సిన అవసరం ఉందన్నారు. ఇదిలా ఉండగా హీరో శివాజీ క్షమాపణ చెప్పినట్లుగా బుధవారం కొన్ని పత్రికలు రాశారు. ఏమైనప్పటికీ బురద జల్లిన తర్వాత పన్నీరు చల్లుతామనడం అవివేకం అని కిందికే వస్తుంది కదా.
దయచేసి ఇంకో విషయం చెబుతున్నా, అమ్మాయిలు హీరోయిన్లు ఏ బట్టలు పెడితే వేసుకొని పోతే మనమే దరిద్రం అనుభవించాల్సి వస్తమ్మా. ఏమనుకోవద్దు హీరోయిన్లు అందరూ, మీరు అనుకున్నా నాకు పోయేది లేదు, లాగి పీకుతాం మనం, అది వేరే విషయం. కానీ మీ అందం చీరలోనో మీ అందం నిండుగా కప్పుకునే బట్టల్లోనే ఉంటుంది తప్పితే సామాను కనపడే దాంట్లో ఏముండదమ్మా. అవి వేసుకున్నంత మాత్రాన చాలామంది చూసినప్పుడు నవ్వుతూ అంటారు, కానీ దరిద్రముండ ఎలాంటి బట్టలు ఎందుకు వేసుకుని కాస్త మంచి వేసుకోవచ్చుగా, బాగుంటావు కదా అనే అనాలనిపిస్తుంది లోపల, అనలేము. అంటే మళ్ళీ స్త్రీ స్వాతంత్రం లేదా స్వేచ్ఛ లేదా. స్త్రీ అంటే ప్రకృతి, ఎంత అందంగా ఉంటే అంత గౌరవం పెరిగిద్ది. ఈ ప్రకృతి అద్భుతంగా ఉంటుంది. అలాగే స్త్రీ మా అమ్మ చక్కగా ఎప్పటికీ గుండెల్లో కనపడతా ఉంటుంది, ఒక సావిత్రమ్మ కానీ ఒక సౌందర్య కానీ. అలాగే ఈ జనరేషన్లో ఇంకా చాలామంది, రష్మిక, చాలామంది అమ్మాయిలు ఉన్నారు. వీళ్ళందరూ ఇంపాక్ట్ క్రియేట్ చేశారు కాబట్టి అమ్మటే చెప్పగలుగుతున్నాం. గ్లామర్ అనేది ఒక దశ వరకే ఉండాలా, ఇంతవరకు ఉంటే పర్లా, అది ఇక్కడికి రాకూడదు. నేనేవాళ్ళే కానీ చెప్పడానికి మళ్ళీ అందరు రేపు పొద్దున పెద్ద పెద్ద వాళ్ళంతా బయలుదేరతారు, మాకు స్త్రీ స్వేచ్ఛ లేదు. స్వేచ్ఛ అనేది అదృష్టం, ఆ స్వేచ్ఛని కోల్పోవద్దు. మన గౌరవం ఎప్పుడు పెరుగుద్దంటే మన వేష భాషల నుంచే మన గౌరవం పెరిగిద్ది. అందులో ప్రపంచ వేదికల మీదైనా సరే చీర కట్టుకున్న వాళ్ళకే విశ్వసుందర కిరీటాలు వచ్చినాయి. Thank you, thank you so much.